Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు 22వ తారీఖు జూలై నెల 2024న దేవుని జీవవాక్కు సామెతల గ్రంథం 22వ అధ్యాయము 9వ వచనము. దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చును, అట్టివాడు దీవెన నొందును. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని దీవెన పొందాలి అంటే మన ఆహారంలో కొంత బీదవారికి, దరిద్రులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి మనం ఇవ్వాలని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. దయాదృష్టి గలవాడు అనే ఒక పదాన్ని దేవుడు ఉపయోగించాడు. దేవుని యొక్క హృదయం ఎప్పుడూ దయతో నిండి ఉంటుంది. అందుకే మన అవసరతలన్నీ కూడా, మన అక్కర్లన్నీ మనము అడిగినా అడగకపోయినా అడగకుండానే మనకి దేవుడు అన్నీ చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు కలిగి ఉన్నటువంటి ఆ స్వభావాన్ని దేవుని బిడ్డలమైనటువంటి మనము కూడా కలిగి ఉండాలి. దయాదృష్టి అనేది మనం కలిగి జీవించాలి. అది లేమిలో ఉన్నవారిని చూస్తుంది. ఆ దయాదృష్టి ఆకలితో రోడ్డు ప్రక్కన పడిపోయినటువంటి వారిని చూస్తుంది. ఎటువంటి సహాయము నోచుకున్నటువంటి అనాథలను చూస్తుంది. ఎప్పుడైతే మనము దేవుని స్వభావాన్ని ధరించుకుంటామో, మనము చూస్తున్న ఈ సమాజంలో ఎంతమంది అయితే ఆకలితో అలమటిస్తూ ఉన్నారో, నిరాశ్రయులుగా ఉన్నారో, ఎటువంటి సహాయము నోచుకొనక దేవుని మీద ఆధారపడుతూ ఎవరైనా ఏదైనా ఇస్తే బాగుండు అని ఎదురు చూస్తూ ఉంటారో, అటువంటి వ్యక్తులకు సహాయపడటానికి మన హృదయము మనల్ని ప్రేరేపిస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడు, దేవుని దీవెన పొందాలి అంటే మన ఆహారంలో కొంత బీదలకు ఇవ్వాలి. మనం మూడు పూట్ల తినటానికి ఆహారం ఉంది. అయితే ఒక్క పూట కూడా భోజనం చేయకుండా రోజులు గడిపేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. అటువంటి వ్యక్తులను మనం దృష్టించాలి. అటువంటి వ్యక్తులకు మనము ఒక్క పూటైనా మనం వారి ఆకలిని మనం తీర్చాలి. ఆ ఆశీర్వాదం మన మీదకే వస్తుంది.
బీదలకు అప్పిచ్చువాడు యెహోవాకు అప్పిచ్చువాడని దేవుడు మాట్లాడుతున్నాడు ఆయన పరిశుద్ధ గ్రంథములో. మనము చేసినటువంటి సహాయము అది మరలా దేవుడు ఏదో ఒక రూపంలో మనకే తిరిగి ఇస్తాడు. కాబట్టి దేవుని దయను మనం కలిగి ఉందాము. ఎవరైతే ఇబ్బందుల్లో, దారిద్ర్యంలో అలమటిస్తున్నారో అటువంటి వ్యక్తులకు మనం చేయూతనిద్దాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.